అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య పదిహేను నుంచి అమ్మ మాట అంగన్వాడీ బాట, ఇరవైన సామూహిక అక్షరాభ్యాసాలు. సో ఇరవైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, టీచర్లు కావచ్చు, అందరికీ కూడా మంచి పని అయితే వచ్చిందనమాట. కీలక పని అయితే అప్పచెప్తూ ఉన్నారు. రాష్ట్రంలో రెండున్నర ఏళ్ల పాటు అంటే రెండున్నర ఏళ్ల చిన్న నాటి దాటిన చిన్నారులను అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ అంటే పూర్వ ప్రాథమిక పాఠశాలలో చేర్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెగ్యులర్ పాఠశాలలో చేరేలా పిల్లల్ని సిద్ధం చేయడమే సర్కారు ఉద్దేశం అని చెప్పింది. తొలి దశలో ప్రీ ప్రైమరీ పాఠశాలగా పదివేల కేంద్రాలను అయితే చేస్తున్నారు. ప్రత్యేక కార్యక్రమాలు ఏ రోజు ఏం చేస్తారంటే పదిహేను పదహారో తేదీలో అంగన్వాడీ టీచర్లు, సహాయకులు, బాలికలు, స్వయం స్వయం సహాయక బృందాలు కూడా పాఠశాల టీచర్లు, యువత, ఎన్జిఓలు, తల్లిదండ్రులు గ్రామాల్లో ర్యాలీలు అయితే నిర్వహిస్తారు. చిన్నారులకు అంగన్వాడీ ప్రీ ప్రైమరీ పాఠశాలను చేర్చాలని కోరుతారు. పాఠశాల, కళాశాల విద్యలకు దూరంగా ఉన్న బాలికలు గుర్తిస్తారు. స్థానిక సర్పంచ్, గ్రామాధికారి, ప్రజాప్రతినిధితో పాటు వీరు సమావేశం నిర్వహిస్తారు. ఇక పద్దెనిమిదవ తేదీన ఇంటింటికి వెళ్లి రెండున్నరేళ్ల దాటిన చిన్నారులను గుర్తిస్తారు. పూర్వ ప్రాథమిక విద్య, అంగన్వాడీ కేంద్రాల బోధనా పద్ధతులు, పాఠశాల విద్యకు సమాయత్తం చేయడం తదితర అంశాలపై తల్లిదండ్రులు చెప్తారు. పంతొమ్మిదో తారీఖునేమో స్వచ్ఛ అంగన్వాడీ పేరిట కేంద్రాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దుతారు. వాటి చుట్టూ మొక్కలు నాటుతారు. కిచెన్ గార్డెను, తాగునీరు, మరుగుదొడ్డి సదుపాయాలతో స్నేహపూర్వక వాతావరణం కల్పిస్తారు. కేంద్రంలో జూలై నెలలో కేంద్రాల్లో జూలై నెలలో నిర్వహించే కార్యక్రమాలు వెల్లడిస్తారు. ఇక ఇరవయో తేదీన అంగన్వాడీ కేంద్రాల్లో early childhood care development day సామూహిక అక్షరాభ్యాసాలు నిర్వహిస్తారు. చిన్నారుల తల్లిదండ్రులు, బంధువులు, తాత, నానమ్మ, అమ్మమ్మ ముఖ్య అతిథులుగా పిలిచి పూర్వ ప్రాథమిక విద్యపై అవగాహన కల్పిస్తారు. కేంద్రాలకు సరఫరా అయిన బోధన ఆట వస్తువులను చూపిస్తారు. పిల్లలను రోజు ఫ్రీ స్కూల్కు పంపిస్తున్న తల్లిదండ్రులకు పురస్కారాలు కూడా అందిస్తారు. సో చూసారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హెల్పర్లు కావచ్చు, వర్కర్లు కావచ్చు, అందరికీ సంబంధించి కీలక అప్డేట్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఐదు ఆరు రోజుల పాటు కొన్ని రూల్స్ అయితే విడుదల చేశారు. ఆరు రోజుల పాటు ఏం చేయాలి, ఏం చేయాలి అనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.